Hello friends, welcome to Tech Siva YouTube channel. Day by day లో మీకు ఉపయోగపడే ఐదు బెస్ట్ అప్లికేషన్స్ ని ఈ రోజు నేను మీకు పరిచయం చేయబోతున్నాను. వీడియో కంప్లీట్ గా చూడండి అండ్ మీకు నచ్చిన అప్లికేషన్ అయితే మర్చిపోకుండా కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. అండ్ ఫ్రెండ్స్, అన్నింటికంటే ముందుగా ఈ యొక్క టాప్ ఫైవ్ అప్లికేషన్ సిరీస్ ని మీరు ఎంతగానో ఆదరించి అభిమానించి మమ్మల్ని ఎంకరేజ్ చేసి ముందుకు నడిపిస్తున్నందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు. ఫ్రెండ్స్, ఇంకా ఆలస్యం చేయకుండా మనం డైరెక్ట్ గా టాపిక్ లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, యాప్స్ కి సంబంధించిన అన్ని లింక్స్ కూడా మీకు కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను, అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. సో ఇందులో మన ఫస్ట్ అప్లికేషన్ పేరు Picnic. ఇది మీ యొక్క ఫోటోను చాలా డిఫరెంట్ స్టైల్లో ఎడిట్ చేస్తుంది. సో ఎగ్జాంపుల్ కోసం మీరు కెమెరాలో లేకుంటే గ్యాలరీలోకి వెళ్ళొచ్చు. సో గ్యాలరీలో నాకు నచ్చిన ఫోటోను ఒకటి నేను సెలెక్ట్ చేసుకుంటాను. సో సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూసుకుంటే ముఖ్యంగా మీరు అవుట్డోర్ లో మీ బ్యాక్గ్రౌండ్ లో ఉన్న ఏదైతే ఒక ఆకాశం ఉంటుందో ఎస్పెషల్లీ ఇది దీన్ని చేంజ్ చేస్తుందన్నమాట. సో ఎగ్జాంపుల్ కోసం చూడండి, మనకు కింద చాలా రకాల బ్యాక్గ్రౌండ్స్ అయితే ఉన్నాయి అండ్ ఫిల్టర్స్ అయితే ఉన్నాయి. ఈ యొక్క ఫిల్టర్స్ అన్ని కూడా మీరు యాడ్ చేసి ఒక డిఫరెంట్ లుక్ ను మీ ఫోటోకు తీసుకొని రావచ్చు అనమాట. ఎగ్జాంపుల్ కోసం చూడండి, ఇక్కడ నేను ఆల్ప్స్ అనేసి ఒక ఎఫెక్ట్ ను సెలెక్ట్ చేసుకున్నాను. సో ఇక్కడ మీకు ఫోర్ గ్రౌండ్ మరియు బ్యాక్ గ్రౌండ్ రెండు ఉంటాయి. సో నేను ఇందులో ఈ యొక్క ఫోర్ గ్రౌండ్ తగ్గించుకుంటున్నాను, బ్యాక్ గ్రౌండ్ పెంచుకుంటున్నాను. సో పెంచుకుంటేనే ఇక్కడ చూడండి, మనకు బ్యాక్గ్రౌండ్ లో అద్భుతమైన క్లౌడ్స్ అనేది వచ్చాయన్నమాట. సో కేవలం మీ బ్యాక్గ్రౌండ్ లో ఆకాశం ఉంటేనే ఈ యొక్క సెటప్ అనేది వర్క్ అవుతుంది బాగా. సో ఈ విధంగా ఫ్రెండ్స్, మీకు నచ్చిన ఏ ఎఫెక్ట్ అయినా కూడా ఇక్కడ నుంచి మీరు యాడ్ చేసి ఒక అద్భుతమైన లుక్ ను మీ ఫోటోకు మీరు తీసుకొని రావచ్చు అనమాట. సో ఇక్కడ చూడండి, ఇది కూడా చాలా బాగుంది చూడడానికైతే. అండ్ మీ యొక్క ఎప్పటికీ కూడా మీరు బ్యాక్గ్రౌండ్ ని ఈ విధంగా పెంచుకోవడం వల్ల మీ యొక్క బ్యాక్గ్రౌండ్ లో డిఫరెంట్ టైప్ ఆఫ్ క్లౌడ్స్ అనేది వస్తూ ఉంటాయి ఇక్కడ నుంచి. సో ఈ విధంగా మీరు మీ ఫోటోకు ఒక బెస్ట్ బ్యూటిఫుల్ ఎఫెక్ట్ అయితే మీరు తీసుకొని రావచ్చు. ఫ్రెండ్స్, సెటప్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ మీకు డౌన్లోడ్ ఆప్షన్ ఉంటుంది. సో దీనిపైన మీరు క్లిక్ చేస్తేనే డైరెక్ట్ గా ఇది మీ యొక్క ఫోటోను డౌన్లోడ్ ఆప్షన్ లోకి తీసుకెళ్లి మీ యొక్క గ్యాలరీలో సేవ్ చేస్తుంది. సో ఫ్రెండ్స్, తప్పకుండా ఒకసారి దీన్ని మీరు ట్రై చేసి చూడండి. ఫ్రెండ్స్, ఇంకా మన సెకండ్ అప్లికేషన్ పేరు డెస్క్ టాప్ టెన్ లాంచర్. ఇది మీ మొబైల్ లుక్ ని టోటల్ గా ఒక డెస్క్ టాప్ కంప్యూటర్ స్టైల్లోకి మార్చేస్తుంది. సో ఇక్కడ మీరు మొత్తం ఈ యొక్క ఇంటర్ఫేస్ గమనించవచ్చు, మనకు ఎలాగైతే ఒక కంప్యూటర్ లుక్ ఉంటుందో సో మనకు విండోస్ టెన్ ఎలా ఉంటుందో అలా మార్చేస్తుంది అనమాట. ఇందులో మీరు ఏదైనా ఒక ఫోల్డర్ ని మీరు సెర్చ్ చేయాలంటే ఇక్కడ దిస్ పీసీలోకి వెళ్తారు మామూలుగా కంప్యూటర్ లో. ఇందులో కూడా మీ యొక్క ఫోల్డర్స్ అన్ని కూడా మీకు ఈ విధంగా కనిపించడం జరుగుతుంది. సో ఒక వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ అయితే మీరు ఈ యొక్క లాంచర్ ద్వారా పొందుతారు. అండ్ అంతేకాదు, మీరు ఏవైనా యాప్స్ మీరు సెర్చ్ చేయాలంటే ఇక్కడ జస్ట్ క్లిక్ చేస్తే చాలు, ఇక్కడ మీ మొబైల్లో ఉన్న యాప్స్ అన్ని కూడా ఇక్కడ మీకు కనిపించడం జరుగుతుంది. అండ్ మీ మొబైల్ సెట్టింగ్స్ లోకి వెళ్ళాలంటే మీరు ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు. ఒకవేళ మీరు మీ మొబైల్ ని స్విచ్ ఆఫ్ చేయాలంటే ఇక్కడ నుంచి కూడా మీరు యాక్సెస్ చేయొచ్చు అనమాట. ఫ్రెండ్స్, మొత్తం మీద మీ మొబైల్లో ఒక మంచి ఎక్స్పీరియన్స్ మీరు పొందాలంటే మాత్రం తప్పకుండా ఈ యొక్క విండోస్ టెన్ లాంచర్ మీరు ట్రై చేసి చూడండి. ఫ్రెండ్స్, ఇందులో మన థర్డ్ అప్లికేషన్ పేరు Color phone. ఎప్పుడైనా మీ యొక్క ఇన్కమింగ్ కాల్ అనేది కాస్త డిఫరెంట్ గా చాలా డిఫరెంట్ స్టైల్లో మీరు ఉండాలనుకుంటే మాత్రం ఈ యొక్క అప్లికేషన్ మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇందులో మీకు చాలా రకాల స్టైల్స్ అయితే కనిపిస్తాయి ఈ విధంగా. సో ఇందులో మీకు నచ్చిన స్టైల్ మీరు యాడ్ చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్ కోసం నేను ఒక యాడ్ స్టైల్ యాడ్ చేసి చూస్తాను.
సో ఇక్కడ చూసుకుంటే మనకు ఒక స్టైల్ అయితే ఉంది. సో మీకు ఎప్పుడైనా ఒక కాల్ వచ్చినప్పుడు ఈ విధంగా అయితే ఒక యానిమేషన్ మీకు ప్లే అవుతుంటుంది. సో దీంతో పాటు ఒక మంచి మ్యూజిక్ కూడా మీకు ప్లే అవుతూ ఉంటుంది. సో ఇదే కాదు, ఇందులో మీకు ఇలాంటివి చాలా అయితే ఉంటాయి. ఒకసారి తప్పకుండా మీరు యొక్క యాప్ ని ట్రై చేసి చూడండి, మంచి ఎక్స్పీరియన్స్ అయితే మీరు తప్పకుండా పొందుతారు. సో ఇందులో మీరు ఇంకా చాలా సెటప్స్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ మీకు పైన త్రీ లైన్స్ ఉంటాయి. ఇక త్రీ లైన్స్ లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మీకు చాలా సెట్టింగ్స్ అయితే ఉంటాయి. మీ యొక్క కాంటాక్ట్ థీమ్ ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు సెట్ చేసుకుని ఒక బెస్ట్ ఎక్స్పీరియన్స్ అయితే మీరు పొందొచ్చు. ఫ్రెండ్స్, తప్పకుండా ఈ యొక్క అప్లికేషన్ కూడా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఫ్రెండ్స్, మన ఫోర్త్ అప్లికేషన్ పేరు వన్ కట్ వీడియో ఎడిటర్. ఇది మీ వీడియోస్ ని చాలా ఫాస్ట్ గా ఎడిట్ చేయడానికి చాలా సహాయపడుతుంది. సో ముందుగా ఇందులో మీకు ఇక్కడ కింద ప్లస్ బటన్ ఉంటుంది, దానిపైన మీరు క్లిక్ చేయండి. మీ గ్యాలరీలో కనిపించే మీకు నచ్చిన వీడియోస్ ని మీరు ఇక్కడ నుంచి సెలెక్ట్ చేసి యాడ్ చేయొచ్చు. సో ఎగ్జాంపుల్ కోసం నేను ఒక వీడియోని సెలెక్ట్ చేసుకుని కింద యాడ్ చేస్తున్నాను. సో యాడ్ చేస్తేనే మీకు ఎడిటింగ్ జోన్ ఈ విధంగా ఉంటుంది. ఇందులో మీరు మీకు నచ్చిన ఫైల్ పైన మీరు ఈ విధంగా క్లిక్ చేస్తే చాలు, ఈ ఫైల్ ని ఎడిట్ చేయడానికి మీకు కింద చాలా రకాల ఫీచర్స్ అయితే ఉంటాయి. సో ముందుగా చూసుకుంటే మనకు ఇక్కడ చాలా రకాల ఎఫెక్ట్స్ అయితే ఉన్నాయి. వీటిలో ఫిల్టర్స్ ఉంటాయి. ఈ యొక్క ఫిల్టర్స్ ని మీరు చేంజ్ చేస్తూ వెళ్ళడం ద్వారా మీ వీడియో ఒక సినిమాటిక్ లుక్ లోకి చేంజ్ అయిపోతుంది అండ్ చూడడానికి చాలా బ్యూటిఫుల్ గా వండర్ఫుల్ గా కనిపిస్తుంది. సో మీ వీడియోలో ఉన్న కలర్స్ ని అడ్జస్ట్ చేయడం కోసం ఇక్కడ మీరు అడ్జస్ట్ పైన క్లిక్ చేస్తే బ్రైట్నెస్, కాంట్రాస్ట్, షార్పెన్, టెంపరేచర్ ఈ విధంగా మీకు చాలా రకాల ఫీచర్స్ అయితే ఉంటాయి. సో మీరు వీడియోని రొటేట్ చేసుకోవచ్చు, క్రాప్ చేసుకోవచ్చు, ఇంకా మీరు మల్టిపుల్ వీడియోస్ ని యాడ్ చేయొచ్చు. సో ఇందులో నాకు బాగా నచ్చిన ఒక బెస్ట్ ఫీచర్ ఏంటంటే ఇక్కడ మీరు గమనించవచ్చు, యాంటీ షేక్ అనేసి ఒక ఆప్షన్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఎప్పుడైనా మీ మొబైల్లో స్టెబిలిటీ లేకుంటే, ఒక స్టెబిలిటీ అంటే వీడియోస్ రికార్డ్ చేసేటప్పుడు స్టేబుల్ లేకుంటే మాత్రం మీ వీడియోస్ ఎక్కువగా షేకీగా కదులుతున్నట్టు అనిపిస్తే దీన్ని మీరు యాడ్ చేస్తే చాలు, మీ వీడియో ఎక్కువగా షేక్ అవ్వకుండా చాలా స్టేబుల్ గా కనిపించడం జరుగుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు కలర్స్ అన్ని సెట్ చేసుకున్న తర్వాత ఇంకా మీరు ఏదైనా అదనంగా యాడ్ చేయడానికి ఇక్కడ ప్లస్ బటన్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసి అడిషనల్ గా వీడియోను లేకుంటే మ్యూజిక్ ని లేకుంటే టెక్స్ట్ మీరు ఇక్కడ నుంచి యాడ్ చేయొచ్చు. సో ఫైనల్ గా మీకు వీడియో ఎడిటింగ్ కంప్లీట్ అయిన తర్వాత మీకు పైన డౌన్లోడ్ ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు నచ్చిన క్వాలిటీని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ save to out cut album ఉంది కదా, దీనిపైన క్లిక్ చేస్తే ఈ వీడియో డైరెక్ట్ గా ఎక్స్పోర్ట్ అయ్యి మీ గ్యాలరీలోకి సేవ్ చేయబడుతుంది. ఫ్రెండ్స్, నిజంగా ఇది చాలా మంచి అప్లికేషన్, తప్పకుండా మీరు ఒకసారి దీన్ని ట్రై చేసి చూడండి. ఫ్రెండ్స్, ఇంకా మీకు అందరికీ తెలుసు ఫిఫ్త్ ప్లేస్ లో ఎప్పుడు కూడా మనం ఒక లాంచర్ అయితే యాడ్ చేస్తాం. సో అందులో భాగంగానే ఈరోజు మనం ఒక లాంచర్ ని యాడ్ చేయడం జరిగింది. సో దీని పేరు యాంగిల్ లాంచర్. చాలా తక్కువ ఎంబీలో ఒక బెస్ట్ లుక్ ఉన్న లాంచర్ ఇది. సో ఇక్కడ నుంచి మీరు చాలా యాక్సెస్ చేయొచ్చు, gallery, messages, music, battery, so calls మరియు క్రోమ్, యూట్యూబ్. ఇక్కడ నుంచి మీరు యూట్యూబ్ ని కూడా యాక్సెస్ చేయొచ్చు. జస్ట్ ఒక క్లిక్ తో మీకు డైరెక్ట్ గా ఆ యాప్ లోకి ఇది తీసుకెళ్తుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఒకవేళ మీరు ఈ యొక్క థీమ్ ని చేంజ్ చేయాలంటే ఇక్కడ మీరు సెటప్ పైన క్లిక్ చేయండి. So theme colour theme colour పైన మీరు ట్యాప్ చేస్తే చాలు, ఇక్కడ మీకు చాలా కలర్స్ అయితే వస్తాయి. వాటిలో మీకు నచ్చిన కలర్ ని మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకుని ఇక్కడ యాడ్ చేయొచ్చు. సో ఒకవేళ మీరు యాప్స్ ని యాక్సెస్ చేయాలంటే మాత్రం ఇక్కడ మీకు జస్ట్ ఈ విధంగా మీరు స్వైప్ చేస్తే చాలు, ఇక్కడ మీకు చాలా రకాల యాప్స్ అయితే కనిపిస్తాయి. సో మీరు డిఫాల్ట్ గా సెర్చ్ చేయొచ్చు, లేకుంటే పైన మీరు యాప్ నేమ్ ని ఎంటర్ చేసి కూడా యాడ్ చేయొచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, చాలా తక్కువ ఎంబీలో ఒక బెస్ట్ లుక్ ను తీసుకురావడానికి ఇది ఒక బెస్ట్ లాంచర్ అని చెప్పొచ్చు. ఫ్రెండ్స్, ఇదే లాస్ట్ కాదు, దీని తర్వాత ఇంకొక బోనస్ అప్లికేషన్ నేను మీకు పరిచయం చేస్తున్నాను. సో అది మీకు లాస్ట్ అవుతుంది, తప్పకుండా దాన్ని కూడా మీరు విజిట్ చేసి చూడండి. ఫ్రెండ్స్, మన ఫైనల్ గా మన బోనస్ లిస్ట్ లో ఉన్న అప్లికేషన్ పేరు టైపోగ్రఫీ కోడ్స్. సో ఇందులో మీకు చాలా రకాల స్టైలిష్ కోడ్స్ అయితే కనిపిస్తాయి. దీనిపైన మీరు క్లిక్ చేస్తే చాలు, ఇక్కడ మీకు డిఫరెంట్ లుక్ లో డిఫరెంట్ ఫాంట్ తో ఉన్న రకరకాల కోడ్స్ అయితే కనిపిస్తాయి. వీటిలో మీకు నచ్చిన కోడ్ ని మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు షేర్ అయితే చేయొచ్చు. లేకుంటే ఇక్కడ మీకు త్రీ డాట్స్ ఉంటాయి. ఈ త్రీ డాట్స్ పైన మీరు టచ్ చేసి set picture as your wallpaper, లేకుంటే మీ యొక్క ఫేస్బుక్ ప్రొఫైల్ గా కూడా పెట్టుకోవచ్చు, లేకుంటే మీ యొక్క వాట్సాప్ డిపి గా పెట్టుకోవచ్చు. సో ఇంకా చాలా రకాలుగా మీరు దీన్ని యూజ్ చేసుకోవచ్చు. నేను వాల్ పేపర్ గా యూజ్ చేయాలనుకుంటున్నాను. సో జస్ట్ వాల్ పేపర్ మీద క్లిక్ చేసి సెట్ యాస్ కొట్టేశాను. సో కొడితేనే ఇక్కడ మీకు వాల్ పేపర్ క్లాక్ లో కావాలన్నా లేకుంటే బ్యాక్గ్రౌండ్ లో కావాలన్నా ఇక్కడ మీకు అడుగుతుంది. సో మీకు నచ్చిన లొకేషన్ మీరు యాడ్ చేయండి. ఒక్కసారి మీరు బ్యాక్ వెళ్తే చాలు, ఇక్కడ మీకు అద్భుతమైన బ్యాక్గ్రౌండ్ లో ఈ యొక్క కోడ్స్ అనేది యాడ్ చేయబడుతుంది. సో ఫ్రెండ్స్, కంప్లీట్ గా ఇవి మన ఈ రోజు ఆరు అప్లికేషన్స్. సో వీటిలో మీకు నచ్చిన అప్లికేషన్ మీరు మర్చిపోకుండా కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ ని మర్చిపోకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మరో లేటెస్ట్ టాపిక్ తో త్వరలో నేను మీ ముందుంటాను. చూస్తూనే ఉండండి Tech YouTube channel. This is Shiva signing off. Bye bye.